ఈ చప్పట్లు కొట్టడం ద్వారా చాలా బాగా ఆరోగ్య లాభాలు ఉంటాయని మన పూర్వీకులు, ఋషులు ఇట్లాంటి వాళ్ళందరూ గ్రహించి మన ఆచారాల్లో వాటిని పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు నేను కొన్ని విషయాలు చెప్తే గుర్తొస్తుంది. పూర్వం రోజుల్లో పగలంతా కష్టపడి ఏదో బ్రతుకు తెరువు కోసం సమయాన్ని కేటాయించేవాళ్ళం, కుటుంబం కోసం. ఇక వ్యక్తిగతంగా మన మనం డెవలప్ చేసుకుని మానసికంగా హాయిగా ప్రశాంతంగా ఉంటూ ఒక జీవితం యొక్క పరమార్థం తెలుసుకోవటానికి, మానసిక ఆనందాన్ని పెంపొందించుకోవటానికి సాయంకాలం ఆరున్నర ఏడు గంటలకు ఆహారం తినేసి ఊర్లో అందరూ కూడా ఒక ఆలయం ఉండేది కదా ప్రతి ఊరికి, ఆలయానికి చేరి భజన చేసేవారండి. అరగంట నుండి గంట సేపు చేతులతో భజన చేయటం. భజన చేయటం వెనక కూడా చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయి అనేది ఈ చప్పట్లు కొట్టే ప్రక్రియలో ఇప్పుడు నేను సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అట్లాగే ఎప్పుడన్నా ప్రసంగాలు చెప్పేటప్పుడు కూడా చాలామంది, లేకపోతే నాట్యం చేసేటప్పుడు, ప్రదర్శనలు తిలకించేటప్పుడు కూడా చప్పట్లు కొట్టి వాళ్ళ ఆనందాన్ని తెలియజేస్తుంటారు. బాగా చెప్పినప్పుడు, బాగా విన్నప్పుడు, బాగా కాస్త ప్రదర్శన అద్భుతంగా ఇచ్చేటప్పుడు ఈ చప్పట్లు కొట్టడం అనేది కూడా వాళ్ళకి ఉత్సాహాన్ని ఇవ్వటానికి, వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అనిపిస్తుంది కాదు. మనం ఇట్లా కొడుతున్నామంటే మన బ్రెయిన్ యాక్టివేట్ చేయటానికి కూడా ఇండైరెక్ట్గా చప్పట్లు పనికొస్తాయి అన్నమాట. అందుకని దీని వెనకుండే సైన్స్ని ఈరోజు స్పెషల్గా మనం ఆలోచిస్తే, మామూలుగా చప్పట్లను ఒక రిథమిక్గా కొట్టినప్పుడండి మన చేతిలో ముప్పైకి పైగా సుమారుగా ఆకుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఈ ఆకుప్రెషర్ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, స్టిమ్యులేట్ అవుతాయి. ఈ చేతుల చివరి భాగంలో ఉండే నర్వ్ ఎండింగ్స్ ద్వారా ఈ ప్రెషర్ పాయింట్స్ని మనం అట్లా చప్పట్లు కొట్టినప్పుడు ఆ ప్రెషర్కి, స్టిమ్యులేషన్కి శరీరంలో ఉండే నరాల వ్యవస్థ యాక్టివేట్ అయ్యి బ్రెయిన్ని, బాడీలో ఇతర ఆర్గాన్స్ అన్నిటినీ చురుగ్గా అయ్యేటట్టు చేస్తుంది అనమాట. అంచేత ఒక రిథమిక్గా చప్పట్లు కొట్టడం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదని సైంటిఫిక్ పరిశోధనలు కూడా రుజువు చేస్తున్నాయి. ముందుగా కొంతమందికి బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. బీపీ కొంత పెరిగితే ఇన్స్టెంట్గా బాగుంటుంది అనిపిస్తుంది. ఏ ninety by sixty, ninety by fifty, లేకపోతే ఎయిటీ బై ఫిఫ్టీ సిక్స్టీకి డౌన్ అవుతుంటుంది. అలాంటప్పుడు ఇమీడియట్గా బీపీని ఒక థర్టీ పాయింట్స్ పెంచడానికి రిథమిక్గా clapping చేయటం ఉపయోగపడుతున్నదని మరి సైంటిఫిక్గా రుజువైందనమాట. అంటే ఒక పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అట్లా అనేసరికి బ్లడ్ ప్రెషర్లో మార్పులు వచ్చేసేసి రక్త ప్రసరణ యాక్టివ్ అవుతుంది కదా, దాంతో డౌన్ అయిన వారికి ఇమీడియట్గా బ్లడ్ ప్రెషర్ రైజ్ అయ్యి నార్మల్గా రావటానికి, ఆ సిమ్టమ్స్ తగ్గడానికి అవకాశం కలిగిస్తుంది.